హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మిమ్మల్ని వదిలి ఉండలేక కొత్త రెసిపీతో మళ్ళీ వచ్చేసా. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. డాక్టర్ గారు చెప్తున్నారు ఆయిల్ తక్కువ వాడమని, మనం వాడంగా, మరి వాడితే బాగుపడిపోతాంగా ఆరోగ్యంగా. అందుకే డాక్టర్ గారు చెప్పిన మనం వినంగా, అందుకే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం. నూనె మరిగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు. నూనె వేడైంది, ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక గరిటతో కలపాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఆయిల్ మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. ఉల్లిపాయలని బాగా మగ్గనివ్వాలి. ఉప్పు ముందుగా వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. మనం ఎప్పుడో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అన్నీ వేసుకుంటాం, అలా కాదు. ఉల్లిపాయలు వేసినప్పుడు ఉప్పు వేసుకుంటే బాగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి బాగా. తర్వాత ములక్కాయలు తరిగి పెట్టుకోవాలి. మనం వండేది చికెను ములక్కాడ కర్రీ కదా, అందుకు ములక్కాడలు కోసుకొని పెట్టుకోవాలి. చాలామంది చాకుతో కోస్తారు, కానీ నాకు కత్తిపీట అలవాటు ఫస్ట్ నుంచి. అంటే ములక్కాడ చాకుతో కోయడం వల్ల పీస్ పీస్ కింద వచ్చేస్తుంది. అదే మన కత్తిపీటతో కోసామనుకో బాగా తెగుతాయి సమానంగా. ఈ రోజుల్లో అందరూ చాకులు ఇష్టపడుతున్నారు. మనం ముందుగా తెచ్చుకున్న చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి చికెను. ఎందుకంటే మనం బాగా క్లీన్ చేసుకోవడం వల్ల చికెను నీసు వాసన అన్నది రాదు. అందుకనే ఒక మూడు నాలుగు సార్లు కడుక్కున్నాం అనుకో చికెన్ బాగుంటుంది. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. మనం ఉల్లిపాయలు పెట్టి పై పనులు చేసుకునేటప్పటికి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. చికెన్ వేయాలి ఇప్పుడు. మన ఆడవాళ్ళు ఖాళీగా ఉన్నాం కదా, ఉల్లిపాయలు మగ్గే టైంలో బోలు పనులు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు చికెన్ అంతా వేసుకోవాలి. మన ఆడవాళ్ళు మీ ఖాళీగా కూర్చుంటూ ఉండలేం కదా, ఏదో ఒకటి అలా చేసుకుంటూ ఉంటాం.
తర్వాత మనం తరిగి పెట్టుకున్న ములక్కాడలు వేసుకోవాలి. సారీ, ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకుంటే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఇది బొంతకోడి కదా, కొంచెం నీచు వాసన అన్నది రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. అంటే అన్ని కూరలకి టూ స్పూన్స్ వేస్తాం, దీనికి త్రీ ఫోర్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. అన్నీ మిక్సీ కొట్టుకున్న మసాలా ఇది. అన్నీ నీసు కూరలో వేసుకుంటాం కదా మసాలా, లాలిక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, గసగసాలు అన్నీ కలిపిన మసాలా అది. ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలి. బాగా కలిపితే చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టుద్ది. కలుపుకున్న తర్వాత పసుపు ఒక అర స్పూన్, కారం త్రీ స్పూన్స్. మీకు మీ కర్రీని బట్టి తగినంత మీరు వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని కారం పసుపు బాగా మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముందు మగ్గ మగ్గబెట్టాలి. వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే నీసు వాసన వస్తుంది. బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే కొంచెం ముక్క బాగుంటుంది. మగ్గబెట్టిన చికెన్ టేస్ట్ వేరు. మూత పెట్టేసుకొని దగ్గరికి మగ్గింది. ఒకసారి కలుపుకొని చూడండి, వాటర్ దిగింది, మగ్గింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం దీనికి వాటర్ ఎక్కువ వేసుకోవాలి. బొంతకోడి కదా, కొంచెం ఎక్కువ ఉడకబెట్టాలి. అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల నీచు వాసన రాదు. కరివేపాకు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది, హెయిర్కి మంచిది కదా. కరివేపాకు ఎక్కువ తినమని చెప్తున్నారు, కానీ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని బాగా ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడిగా చికెన్ కర్రీ, చికెన్ ములక్కాడ కర్రీ. కొంచెం నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల కూర అన్నది నీచు వాసన రాకుండా ఉంటుంది. స్పైసీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా కూడా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. వేడి వేడి చికెన్ ములక్కాడ కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మూత పెట్టండి. ఓకే.